ఈ నెలలో పండుగలు: డిసెంబర్ 4వ తేదీ అరుణాచలం వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రారంభం. డిసెంబర్ 5వ తేదీ మార్గశిర గురువార వ్రతారంభం. డిసెంబర్ 6వ తేదీ తిరుచానూరు పద్మావతి పంచమి తీర్థం. డిసెంబర్ 7వ తేదీ సుబ్రహ్మణ్య షష్ఠి. డిసెంబర్ 8వ తేదీ భాను సప్తమి. డిసెంబర్ 11వ తేదీ గీతా జయంతి, మోక్షద ఏకాదశి మరియు మాణిక్ ప్రభు పుణ్యతిథి. డిసెంబర్ 13వ తేదీ అరుణాచలం కృత్తికా దీపోత్సవం, హనుమద్ వ్రతం మరియు ప్రదోష వ్రతం. డిసెంబర్ 14వ తేదీ దత్త జయంతి. డిసెంబర్ 15వ తేదీ మార్గశిర పూర్ణిమ. డిసెంబర్ 16వ తేదీ ధనుర్మాస ప్రారంభం. డిసెంబర్ 17వ తేదీ భగవాన్ శ్రీ రమణ మహర్షి జయంతి మరియు అరుణాచలం వార్షిక బ్రహ్మోత్సవాలు సమాప్తం. డిసెంబర్ 18వ తేదీ సంకష్టహర చతుర్థి. డిసెంబర్ 22వ తేదీ భాను సప్తమి. డిసెంబర్ 23వ తేదీ అనఘాష్టమి. డిసెంబర్ 26వ తేదీ సఫల ఏకాదశి. డిసెంబర్ 27వ తేదీ శబరిమల మండల పూజ మహోత్సవం మరియు కంచి పరమాచార్య శ్రీ చంద్రశేఖర సరస్వతి ఆరాధనోత్సవం. డిసెంబర్ 28వ తేదీ శని త్రయోదశి మరియు ప్రదోష వ్రతం. డిసెంబర్ 29వ తేదీ మాస శివరాత్రి మరియు కొమరవెల్లి మల్లన్న కళ్యాణం. డిసెంబర్ 30వ తేదీ సోమావతి అమావాస్య మరియు మార్గశిర అమావాస్య. డిసెంబర్ 31వ తేదీ పుష్యమాసం ప్రారంభం.